Nisargadatta Maharaj insights చాలా ప్రఫౌండ్. నాకు పర్సనల్లీ నేను అడ్మైర్ చేసే లేదా నేను జస్ట్ అట్లా చూడ చూసి ఆనందించే ఒకానొక మనిషి నిసర్గదత్త మహారాజ్. సో ఎక్కడ అంబిగ్యూటీ ఉండదు. అంటే అది చెప్పాలి కాబట్టి చెప్తున్నట్టు, లేకపోతే పక్కదోవ పట్టించాలి, లేకపోతే ఇతన్ని నా వైపు లాక్కోవాలి, ఇట్లాంటి ఆలోచనలు ఏమి లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం, విషయాన్ని ఎదుటి వ్యక్తికి వదిలేయడం, ఒప్పించకపోవడం, ఇవన్నీ ఒక గురువు యొక్క లక్షణాలు. సో కృష్ణమూర్తి రమణ గారి లాగే నిసర్గదత్త మహారాజ్ కూడా ఏ ట్రైనింగ్ క్యాంపు పెట్టలేదు ఎవరికి. అతను మాటల ద్వారా నిన్ను ఆలోచింపజేసి నిన్ను విముక్తి చేసి పంపించాడు, ఇరికీయలేదు ఎక్కడ. సో ఒక చక్కటి చర్చ నిసర్గదత్త మహారాజ్కి తన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు జరిగింది. అది డాక్యుమెంట్ చేయబడ్డది. అది నేను మీకు సరదాగా తేలికైన భాషలో వివరిస్తాను. సో ఎవరో అడిగారు, నేను దేవుణ్ణి వెతుకుతున్నాను, మరి ఆ దేవుణ్ణి ఎట్లా కనుక్కోవాలి అన్నప్పుడు నిసర్గదత్త మహారాజ్ చెప్పిన జవాబు చూడండి ఎంత బాగుంది. ఏ దేవుణ్ణి నువ్వు వెతుకులాడుతున్నావు స్వామి? ఏమిటా దేవుడు? ఆ యొక్క తత్వం, ఆ దేవుడి యొక్క క్వాలిటీని నిన్ను ప్రశ్న అడిగేలా చేస్తుంది. అదే నీవు, ఆ తత్వం నీవు. అదే గనక లేకపోతే నువ్వు కదలలేవు, నువ్వు మాట్లాడలేవు, నువ్వు నన్ను అడగలేవు, నువ్వు ఏ పని చేయలేవు. సో ఎవరైతే దానికోసం వెతుకుతున్నారో ఆ వెతుకుతున్న వ్యక్తే అది. సో నువ్వు వెతకగా వెతకగా ఏం తెలుస్తుంది? అది బయట ఎక్కడా లేదని. వెతకగా వెతకగా ఏం తెలుస్తుంది? అది నీ శరీరము మనసు కాదని. వెతకగా వెతకగా ఏం తెలుస్తుంది? నీ యొక్క నిష్కామ కర్మ స్వభావములో ఆ తత్వము ద్యోతకమవుతుందని తెలుస్తుంది. నిసర్గదత్త మహారాజు ఒక మాట చెప్పాడు, నాలో ఉన్న చైతన్యము నీలో ఉన్న చైతన్యము రెండు వేరువేరుగా కనబడొచ్చు, కానీ ఆ రెండు ఒకటే. ఆ తర్వాత ఎవరో అడిగారు, మరి ప్రేమ అంటే? అప్పుడు నిసర్గదత్త మహారాజ్ చెప్పాడు, ప్రేమించడం అంటే నీ యొక్క పరిపూర్ణమైన శ్రద్ధని నీ హృదయానికి జోడించి అదొక పనిలో ఆవిష్కరింపచేయడం, ఎట్ the same time దాని యొక్క ఫలితాన్ని ఆశించకపోవడం, దానిలో మూలంలో ఉన్నటువంటి ఆ తత్వం ప్రేమ. ఇంకా ఇట్లా చెప్పాడు, ఏదైతే ఎఫర్ట్లెస్గా అత్యంత సహజంగా ఆవిష్కరించబడుతుందో అది నీ యొక్క ఉన్నతమైన స్థితి అని చెప్పాడు.
సో ప్రేమించేది ప్రేమించబడేది నువ్వే అని తెలుసుకున్నప్పుడు ప్రేమ యొక్క సమగ్రతత్వం ఆవిష్కారం జరుగుతుంది అన్నాడు. Hundred percent truth. తర్వాత ఎవరు అడిగారు, మరి జీవితం అంటే? అంటే జీవితమే ప్రేమ, ప్రేమే జీవితం, జీవితమే చైతన్యం, చైతన్యమే జీవితం, చైతన్యము జీవితం ప్రేమ అన్నీ ఒకటే. అట్లాగే ఆ భగవత్తత్వము చైతన్యము జీవితం ప్రేమ అన్నీ ఒకటే. అట్లాగే నిష్కామ కర్మ సాక్షి జీవితం భగవత్తత్వం ప్రేమ ఎరుక ఇవన్నీ ఒకటే. మరి మెల్లగా ప్రేమించడం ఉంటుందా? ప్రేమించడం ఉంది లేదా లేదు, అంతే తప్ప మెల్లమెల్లగా ప్రేమిస్తున్నాను అనేది లేదన్నాడు. మరి ఇంకెవరు అడిగారు, మరి దేని గురించి మనిషి కోరుతున్నాడు ప్రేమని అంటే తన భయం వల్ల, తనకున్న ఇన్సెక్యూరిటీ వల్ల తను కాంక్షిస్తూనే ఉంటాడు. మరి అట్లాంటి ప్రేమని మనకి అర్థం చేయించే జ్ఞానం ఏమిటి అని అడిగినప్పుడు, నీవున్నావు, నీవే ఉన్నావు, జస్ట్ నీ పనిలో నీవు ఉండు, నీ చుట్టూ ఉన్న దాని పట్ల ఒక సమశ్రద్ధ ఎరుక కలిగి ఉండు, అంతే. ఇంత అంతకు మించి చేయవలసినవి లేదు. మళ్ళీ ఎవరు అడిగారు, is love a state of mind అంటే అదొక మానసిక స్థితి? అప్పుడు నిసర్గదత్త మహారాజ్ అడిగిన ప్రశ్న వెరీ బ్యూటిఫుల్. అంటే నువ్వు నువ్వు అడిగే ప్రశ్న అంత ఈజీగా జవాబు చెప్పగలిగేది కాదు. అసలు నువ్వు ప్రేమ అని దేని అనుకుంటున్నావో దాన్ని నిర్ నిర్వచిస్తే అక్కడి నుంచి జవాబు చెప్పొచ్చు. కోరిక మనస్సు యొక్క ప్రవృత్తి, అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే కోరికలో నీతో పాటు వేరేది ఉంది, ద్వైతం ఉంది. కానీ ప్రేమలో ద్వైతం లేదు. అలాగని అద్వైతము కాదు, ఉన్నది అదే. ద్వైతము గురించి చర్చ వస్తేనే అద్వైతం వస్తుంది. సో ఏది దానంతకదే లేదు, అన్నిటి యొక్క అంతఃస్రోత ఒకటి ఉంది, అన్నిట్లోనూ నీవు ఉన్నావు అని గుర్తించి ఒక ఎరుక కలగాలి. ఎగ్జాంపుల్, ఇది తెలుసుకోవాలంటే గొప్ప కష్టపడక్కర్లే, పుస్తకాలు చదవక్కర్లే. మధ్యాహ్నం ఒంటి గంటకి నీకు ఆకలైంది, గుర్తించు. సమస్త మానవ జాతి, సమస్త ప్రాణకోటిలో ఉదయించే ఆకలి అది నేను. నాకు ఆకలి కాలేదు, ఆకలే నేను, నేనున్నాను అని గుర్తించు.
తర్వాత మనిషి యొక్క మూల విషయాలు ఏమిటి అంటే నిసర్గదత్త మహారాజ్ చెప్పాడు, ప్రేమ, తర్వాత దయ. ఈ రెండు మనిషి యొక్క మూలతత్వాలు. దయ అంటే జస్ట్ దగ్గరికి వెళ్ళి సానుభూతి చూపించడం కాదు, నీతో పాటు వేరే వాళ్ళు ఉన్నారు అని గుర్తించడం, వాళ్ళ ఎగ్జిస్టెన్స్కి నువ్వు భంగం కలగకుండా చూడడం, that is compassion. ఆ తర్వాత నీకు నిరంతరం తెలుస్తుంది నువ్వు స్వేచ్ఛలో ఉన్నట్టు. అది నిరంతర అనుభూతి, అది వేరే వాళ్ళు ఇచ్చేది కాదు. నీ యొక్క కదలికలకి ఎక్కడ ఆటంకము కానీ అడ్డంకి కానీ లేదు శరీరపరంగా. అట్లాగే నీ ఆలోచనలకి ఎక్కడ అడ్డంకి లేదు, ఆటంకి లేదు. Your mind is flowing freely and your body is moving freely. అట్లాంటి ఒక ఏకత్వంలో మూల తత్వాలన్నీ ఆవిర్భవించబడతాయి అన్నాడు. మరి ఈ ప్రేమకు సంబంధించిన జ్ఞానం ఎట్లా వస్తుంది అంటే, ఏ ఏ విషయాలు నిన్ను ప్రభావితం చేస్తున్నాయో వాటిని గమనించు, వాటిని గుర్తించు అన్నాడు నిసర్గదత్త. అంటే ఇంగ్లీష్లో to find water you do not dig small pits all over the place but drill deep in in one place only. అంటే నీకు నిజంగా నీళ్లు కావాలిస్తే చిన్న చిన్న గుంతలు చేస్తూ పోకు, ఒకటే చోట గుంత చేస్తూ పో. అట్లాగే నీ మూలతత్వాలు ఏమిటో తెలుసుకోవాలని నీకు అనిపిస్తే నిన్ను నువ్వు గమనిస్తూ పో, వేరే వాళ్ళ గురించి ఆలోచించడం మానేయి. నిన్ను నువ్వు గమనించడం అంటే ఏమిటి? నీవెవరు, ఏ ఏ విషయాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఏ ఏ విషయాలు నిన్ను ఆనందానికి గురి చేస్తున్నాయి, ఏ ఏ విషయాలు నిన్ను బాధలో నెట్టేస్తున్నాయి, ఏ ఏ విషయాలు నిరాశకు గురి చేస్తున్నాయి, ఫిగర్ it out. ఇట్లా నిన్ను ఇబ్బంది పెట్టే అంశాలన్నీ పక్కకు జరిగినప్పుడు మిగిలేది నీవు. ఆ మిగిలేది జస్ట్ కాంతి, అదే ప్రేమ, అదే చైతన్యం. ఇంకెవరు అడిగారు, how can I become universal, అంటే నేను ఎట్లా విశ్వవ్యాప్తం కావాలి? అప్పుడు ఆయన చెప్పాడు, you are universal. So A already అయి ఉన్న దాన్ని నువ్వు ఎట్లా కాదంటావు, మరి నేను ఎట్లా యూనివర్సల్ అని అడిగినప్పుడు రీసెంట్గా ఇలాంటి చర్చ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒక మిత్రునితో చెప్పాను, same exactly the context. Of course నా వ్యాఖ్య వేరే, నిసర్గదత్త మహారాజు వ్యాఖ్య వేరే, మూలం ఒకటే. సో ఈ ప్రకృతిలో ఒక భాగం అని ఎట్లా తెలుస్తుంది నేను అన్నాడు అతను. అంటే ఎట్లా, ప్రమాణం ఏమిటి? నువ్వు ప్రకృతి ప్రపంచం అని చెప్తూ ఉన్నావు కదా, how do I know that I'm part of this nature అన్న తర్వాత నేను ఫ్యాన్ బంద్ చేశాను. అతను అన్నాడు, కాస్త ఫ్యాన్ వేస్తారా? See, you are part of nature. సూర్యుడు యొక్క మంట ఎక్కువ మండితే ఇక్కడ నువ్వు రియాక్ట్ అవుతున్నావా లేదా? సో దాని యొక్క అంశ నీవు అని గుర్తించు అన్న అక్కడితో చర్చ ఎండ్ అయిపోయింది. సో నిసర్గదత్త మహారాజ్ ఏమంటాడంటే, ఆల్రెడీ నువ్వు ఏదైతే అయ్యున్నావో అది తిరిగి అవ్వడం కుదరదు. ఇది ఎలా ఉందంటే, ఒక అబ్బాయి అడిగాడు, నేను మగవాడిని ఎట్లా అవ్వాలి? ప్రశ్న బాగుంది, కానీ నువ్వు గుర్తిస్తున్నావా లేదా నువ్వెవరు? నువ్వు మగవాడివని గుర్తించిన మరుక్షణం నువ్వు మగవాడు అవ్వాలన్న ఆలోచన పోతుంది. So you have become narrow minded. నీ గురించి నువ్వు చాలా హ్రస్వ దృష్టితో ఆలోచిస్తున్నావు కనుక ఈ ఆలోచనలన్నీ బయలుదేరాయి. ఒకసారి సరిగ్గా చూస్తే నువ్వు ప్రపంచపు వాడివి అవునో కాదో తెలియదు, కానీ నువ్వు ఖచ్చితంగా విశ్వానికి, కాస్మోస్కి చెందిన, అంతరిక్షానికి చెందిన వాడివి. ఆ తర్వాత ఎవరు అడిగారు, మరి మనిషికున్న సమస్యలు ఎలాగున్నాయి, వాటిని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి? ఆయన ఇచ్చిన జవాబు కొంచెం అబ్స్ట్రాక్ట్గా అనిపిస్తుంది, but that is the only solution. Love of one and love of all when merge together in love, pure and simple. Address to none and deny to none. Stay in that love. Go deeper and deeper into it. Investigate yourself and love the investigation, and you will solve not only your own problems but also the problems of humanity. ఇది అడిగిన ప్రశ్నకు జవాబు ఇస్తున్నట్టు కనబడకపోయినా ఇదే నిజమైన జవాబు. నన్ను నేను ప్రేమించుకుంటున్నా, నేను మా అమ్మ నాన్నని ప్రేమిస్తున్నా, ఇట్లాంటి చెత్త తీసేయి. నీ ప్రేమని అందరి ప్రేమలో కలిపేయి. అఖండంగా మారు. నీ సమస్యలు ఎవరికీ చెప్పుకోకు, ఎవరి సమస్యలు నిరాకరించకు. నీ పనిలో నీ ఉండు, చేస్తున్న పనిని శ్రద్ధగా చేస్తూ పో. నీవు పరిపూర్ణంగా మారుతూ పో. ఏ సంశయాలు లేని స్థితికి నువ్వు రా. అట్లాంటి ఒక మనస్సు, అట్లాంటి ఒక హృదయము, అట్లాంటి ఒక ప్రాణి తన సమస్యలు తను సహజంగా నివృత్తి చేసుకోవడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరి సమస్యలు సాల్వ్ చేయబడతాయి ఆ ప్రజెన్స్ వల్ల.
This is truth. రీసెంట్గా ఒక ఫ్యామిలీ చాలా ప్రాబ్లమ్స్, ఏం చేయాలి అని అడిగాడు ఒక ఆయన. నేను పట్టించుకోకున్నాను. అలా అట్లా ఎట్లా అండి, సొల్యూషన్ చెప్పండి. నేను చెప్పాను, నువ్వు లక్ష సార్లు అడిగినా ఇదొక్కటి సొల్యూషన్. సొల్యూషన్ నీకు నచ్చినట్టు ఉండకపోవచ్చు, but that is the solution. Medicine taste నీకు నచ్చినట్టు ఉండకపోవచ్చు. That is not noodles or biryani, it is beyond taste. నచ్చినా నచ్చకపోయినా you have to swallow it. అట్లా పరచింతన పోవాలి. నువ్వు వేరే వాళ్ళది అతిగా పట్టించుకోవడం వల్ల సమస్య వస్తుంది. తిరిగి అతిగా పట్టించుకోవడం వల్ల సమస్య జటిలమవుతుంది. తిరిగి అతిగా పట్టించుకోవడం వల్ల సమస్య అలాగే ఉండిపోతుంది. అసలు ఎవరిని పట్టించుకోకు. ఇప్పుడు చిన్న ప్రశ్న ఎవరికి వాళ్ళు అందరినీ వేస్తున్నా నాకు కూడా, ఈ క్షణం ఈ భూమి నుంచి నువ్వు డిసప్పేర్ అయ్యావనుకో, ఏమన్నా ఫరక్ పడుతుందా? సరే, నువ్వు చాలా క్లోజ్గా ఉన్న కుటుంబానికి ఫరక్ పడుతుంది. ఎన్ని రోజులు? రెండు రోజులు, మూడు రోజులు, మ్యాక్సిమం సిక్స్ మంత్స్. ఆ తర్వాత నీ ఫోటోకి దండేసి మర్చిపోతారు అంతే. సో అంత ఫీబుల్ లైఫ్ హ్యూమన్ది. అట్లాంటి జీవితాన్ని మరీ గంభీరంగా తీసుకోవద్దు. You are here to your live your life అన్నది మర్చిపోవద్దు. So Nisargadatta Maharaj statements and insights are very powerful, direct. They are like prescription presided by a doctor. ఎవరు అడిగారు, ఈ సమస్త విశ్వంలో ఏదన్నా ఒక్క క్వాలిటీ ఉందా అందరికి సంబంధించింది? ఈ సింప్లీ సెడ్ లవ్. ఎవరిని అని చెప్పలేదు, ప్రేమకున్న శక్తి అంతే. మరి ఎవరు అడిగారు, what is awareness? అప్పుడు నిసర్గదత్త మహారాజ్ చెప్పాడు, awareness is dynamic, love is being. So awareness is love in action అన్నట్టు. అంటే ఉండడం ప్రేమ, అలా ఉంటూ కదలికలో ఉండడం నిష్పక్షపాతంగా అది ఎరుక అన్నాడు. తర్వాత కృష్ణమూర్తి జీవితకాలం చెప్ యూజ్ చేసిన ఫ్రేజ్ ఉంది, చాయిస్లెస్ అవేర్నెస్. దీన్ని అన్నిటికీ వాడు చాయిస్లెస్ లవ్, చాయిస్లెస్ వర్క్. ఎక్కడ చాయిస్ ఉందో అక్కడ కాన్ఫ్లిక్ట్ ఉందని గుర్తించాడు. హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అది. సో నిసర్గదత్త మహారాజు కూడా చాయిస్లెస్ లవ్ గురించి మాట్లాడాడు. చాయిస్లెస్ అన్నప్పుడు నేచర్, ప్రకృతి అది. చాయిస్ అనగానే ప్రపంచమైంది.
ఆ చాయిస్ లేనప్పుడు నువ్వు బాధపడ్డప్పుడు you are stuck in the world అని తెలుస్తుంది. సో చాయిస్లెస్ లవ్ అనేది నీ యొక్క ఎరుక యొక్క పరాకాష్ట అన్నాడు. సో ఎరుక అంటే నువ్వు నీ చుట్టుపక్కల ఉన్న సమస్త ప్రాణకోటి కావచ్చు, అలాగని ఎక్కడో అమెరికాలో ఉన్నది కాదు, నీ యొక్క ఇంద్రియాలకు ఆధీనంలో ఉన్నటువంటి రకరకాల విషయాలు, మనుషులు, వస్తువులు, వాటెవర్, వాటి పట్ల నువ్వు ఎరుకతో ఉంటావు అని ఎప్పుడు తెలుస్తుంది? అన్నిటినీ సమాన దృష్టితో చూసినప్పుడు తెలుస్తుంది. సమాన దృష్టితో చూడకపోతే ఛాయిస్ వచ్చింది, సమాన దృష్టితో చూస్తే చాయిస్లెస్నెస్ వచ్చింది. ఇది ఏమంత కష్టమైన విషయాలు కాదు. అయితే ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలండి రీసా గారు అని అడిగాను నిన్నెవరు. నేను చెప్పాను, తెలుసుకోకు, ఏమీ కాదు. కానీ జీవితకాలం సంఘర్షణతో ఉంటావా? జీవితకాలం తూతూ మైమే చేసుకుంటూ ఉంటావా? జీవితకాలం బాధపడతావా? కారు ఎందుకు నేర్చుకోవాలి మంచిగా? ఎప్పుడు యాక్సిడెంట్ కాకుండా ఉండడానికి. అట్లాగే జీవితం ఏంటో అర్థం చేసుకుంటే జీవితం ఇక జీవించవచ్చు, పని చేసుకుంటూ హాయిగా ఆడుతూ పాడుతూ చిన్నపిల్లలాగా. అందుకోసం సెల్ఫ్ రియలైజేషన్ are spirituality ఏదో పీక్ కట్టలు కట్టడానికి కాదు, నీ ఎగ్జిస్టెన్స్ ఎవ్వరికి బాధ కలిగించకుండా ఉండడం కోసమే, అంతవరకే. అంతకు మించి ఆధ్యాత్మిక జీవితానికి ఏ ఉపయోగం లేదు. అట్లా అందరూ ఎవరికి వాళ్ళు హాయిగా జీవిస్తున్నారు అనుకో ఒక హార్మోనీలో, ఈ ప్రపంచం నందనవనమవుతుంది, ఈ ప్రకృతి రసరంజితమవుతుంది, సంశోభితమవుతుంది. సో చివరిగా నిసర్గదత్త మహారాజ్ ఏమంటాడంటే, వీటన్నిటి యొక్క విత్తనం అయాంలో ఉందంటాడు. నేను ఫస్ట్ నేనెవరో ఫిక్స్ చేయి. మీకు చిన్న చిట్కా చెప్తే ఆలోచించి నిర్ణయం తీసుకొని నాకు చెప్పకండి. ఈరోజు ఇట్లా అనుకోండి, నాకు ఆకలి అవుతుంది అంటే నేను ఒకటి ఆకలి వేరు అని చెప్తున్నావు, నాకు నిద్ర వస్తుంది, ఏదో ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, నాకు ఆకలి అవుతుంది. జస్ట్ ఈ నేను అన్నదాన్ని నీ బాడీ మైండ్కి తీసేసి ఆకలికి అట్రిబ్యూట్ చేయండి, మొత్తం స్పిరిచువాలిటీ యొక్క ఎసెన్స్ అంతా అర్థమైపోతుంది. So simple. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది అంటే ఇప్పుడు నేను ఆకలిని అడ్రస్ చేస్తున్నా. ఇప్పుడు ఆకలికి నేను తగిలించుడు, నేను వచ్చాను బాడీ లోపటికి. ఈ నేను అన్నింట్లోనూ ఉంది కదా, కుక్కలోకి వచ్చాను, అమ్మలోకి వచ్చాను, నాన్నలోకి, నేనే అన్నిట్లో ఉన్నాను.
యోగి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోడు, తెలుసుకోవాల్సిన విషయాన్ని సరైన దానికి తగిలించి చూస్తాడు, అంతవరకే. ఒక విగ్రహం చెక్కేవాడు ఉలిని ఎక్కడ పడితే అక్కడ కొట్టడు. ఎక్కడ కొట్టడం వల్ల ఆ ముక్కు ఆ కళ్ళు అందంగా మారుతాయో చూస్తాడు అంతే. తెలియని వాడు అడ్డగోలి కొడతాడు. సో నేను అన్న పదాన్ని నువ్వు ఎక్కడ జోడిస్తున్నావు అన్న చోట నీ యొక్క జ్ఞానం యొక్క విస్ఫోటనం ఆధారపడి ఉంది. నాకు ఆకలి అవుతుంది ఒక స్టేట్మెంట్, ఆకలి నువ్వు అనుకో, అప్పుడు ఎట్లా మారుతుంది? జస్ట్ ఇమాజిన్, ఒక్కసారి ఒక పది రోజులు అట్లా ఉండి చూడండి. ఆ ఆకలి అందరిలో ఉంది కాబట్టి అందరిలో నువ్వు జొరబడుతున్నావు, నేనంతటా ఉన్నాను అన్న ఒక ఎరుక కలుగుతుంది జ్ఞానమాత్రంగా, కేవల జ్ఞానమాత్రంగా. శ్రీ సరస్వవేశ జై నిసర్గదత్త మహారాజ్. ఇక్కడి నుంచే ఆయన కాళ్ళకి, ఆయన హృదయానికి, ఆయన మనస్సుకి, ఆయన వాక్కుకి, ఆయన చక్కటి రూపానికి, ఆయన రంగుకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఆకలి నేను, అది నిసర్గదత్త మహారాజులో కూడా ఉంది, అట్లా ఆయనలో నేను ఉన్నా. లవ్ ప్రేమ, రమణ మహర్షి సాక్షి, ఆ సాక్షి అందరిలోనూ ఉంది. సో నువ్వు మూలతత్వానికి నేను జోడిస్తే మొత్తం క్లియర్ అయిపోతుంది. ఈ ముక్కు మూసుకొని గంటలు గంటలు ధ్యానాలు చేయడం కాదు, దానివల్ల ఏ ఉపయోగం లేదు. ప్రాపగండాల్లో పడకండి, నిన్ను మోసం చేసేవాడు ఎప్పుడూ ఉన్నాడు. Look into the reality and change your perspective. జీవితం తక్షణం మారిపోతుంది. శ్రీ సరస్వైస.